జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలు కొనసాగిద్దాం. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలు కొనసాగిద్దాం. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్.
గారి పేరు పెట్టుకున్నది తెలంగాణ సచివాలయం. కాబట్టి ఇవాళ తెలంగాణ సచివాలయానికి పేరు పెట్టుకున్న ఒక నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్న, దళిత బంధు ద్వారా పది లక్షల రూపాయలు కుటుంబాలకు ఇచ్చి బాగు చేయాలనుకున్నా ఇవాళ అద్భుతమైన కార్యక్రమాలు మొదలుపెట్టింది కేసీఆర్ గారి నాయకత్వంలోని గత ప్రభుత్వాలు. వాటికి ఇలా తూట్లు పడుస్తూ ఆ విగ్రహాన్ని అలా సంకెళ్ళు వేశారు. ఆ విగ్రహం దగ్గరికి ఎవరిని ఓనియట్లేదు. ఆ దళిత బంధు సంబంధించిన మిగతా పైసలు ఇవ్వకుండా మొత్తం కూడా ఇవాళ అడ్డుకుంటున్నారు. ఎందుకు అడ్డుకుంటున్నారంటే మా యొక్క ఎమ్మెల్యేలని ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఇవాళ దళిత బంధు యాక్చువల్గా భారతదేశంలో అందరికీ దళితులకు బంధువు అయిన అంబేద్కర్ గారికి ఇలా ఆ సంఖ్యలు తెంచుతామని చెప్పేసి రాత్రి ఇస్తే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేద్దామని చెప్పి పొద్దున్నే పోలీసులు పంపించిండ్రు. అంటే అంబేద్కర్ గారిని మీరు గౌరవించరు, మేము గౌరవించుకుంటుంటే మమ్మల్ని అరెస్ట్ చేద్దాం అనుకోవడం ఇవాళ ప్రభుత్వం యొక్క ప్రతీకార చర్య. కేసీఆర్ గారు చేసింది కాబట్టి మేము చేయకూడదని చెప్పేసి ఒక అర్థం లేని వాదనతో ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం చేస్తుందంటే ఖచ్చితంగా దళితులందరూ ఏకమవుతారు, గిరిజనులందరూ ఏకమవుతారు. లగచర్ల ఏ విధంగా బుద్ధి చెప్పిందో, దిలావర్పూర్లో ఏ విధంగా బుద్ధి చెప్పిందో, ఇవాళ దళిత బంధు ఆపినందుకు, వారి పైసలు ఇయ్యనందుకు, అంబేద్కర్ గారిని అవమానిస్తున్నందుకు మీకు కూడా ఖచ్చితంగా ఇక్కడ మొత్తం కూడా సమాజం మొత్తం కూడా బుద్ధి చెప్తా అని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.